Hi, hello, నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ చార్మి. ఈరోజు మనం ప్రస్తుతం అయితే కిమ్స్ హాస్పిటల్లో ఉన్నాం. ప్రస్తుతం మనతో పాటు గైనకాలజిస్ట్ డాక్టర్ వసుంధర మేడం అయితే ఉన్నారు. మేడంతోనే మాట్లాడి మీ అందరి డౌట్స్ని క్లారిఫై చేయబోతున్నాను. నమస్తే మ్యామ్. సో మేడం, మరి ఇప్పుడు మనము రీసెంట్ టైమ్స్లలో చూసుకుంటే అంటే ఇంటర్ కోర్స్ చేసే సమయంలో చాలా మందికి ఎన్నో డౌట్స్ వస్తున్నాయి. అంటే మేడం, మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మరి మా పిల్లలు హెల్తీగా పుట్టాలి అంటే మేము చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అండ్ అలాగే సెక్షువల్లీ ఏదైతే మాకు ఇన్ఫెక్షన్స్ కానీ అలాంటివి రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని అడుగుతున్నారు.
ఇంటర్ కోర్స్ రిలేటెడ్ డిసీజెస్ ఏవైతే ఉంటాయో వాటిని సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అంటారు. ఇవి ఎక్కువ వైరల్ ఇన్ఫెక్షన్స్ అవుతాయి, లైక్ హెచ్ఐవి వైరస్ కానీ, హెపటైటిస్ బి అంటే like HIV and other viral human papilloma virus ఇట్లాంటివి ఎక్కువ. సో వీటిలో ఏంటి అంటే మేల్ పార్ట్నర్ నుంచి ఫీమేల్ పార్ట్నర్కి ఎక్కువ వెళ్తూ ఉంటాయి, ఫీమేల్ పార్ట్నర్ నుంచి మేల్ పార్ట్నర్కి సేమ్ ఇన్సిడెంట్.
ఓకే.
కాకపోతే వీళ్ళిద్దరిలో ఎవరైనా క్యారియర్ కింద అయినా ఉండొచ్చు, ఇంకొకరు ఎక్కువ డిసీజ్కి ఎఫెక్ట్ అయిన వాళ్ళైనా ఉండొచ్చు. సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ ఎక్కువగా మనం వినేది హెచ్ఐవి. లక్కీగా హెచ్ఐవి బర్డెన్ అనేది అయితే తగ్గింది.
అవును.
అంటే ఎర్లీ డిటెక్షన్ కానీ, ట్రీట్మెంట్ కానీ, ట్రాన్స్మిషన్ తగ్గించే లోడ్ డ్రగ్స్ కానీ, తర్వాత ఈ ప్రొటెక్టెడ్ ఇంటర్ కోర్సెస్ కానీ, ఈ నాలెడ్జ్ పెరిగిన తర్వాత ఇవి చేసేటప్పుడు లైక్ హెచ్ఐవి పాజిటివ్ పేషెంట్స్ కూడా కన్సీవ్ అవటానికి వాళ్ళు ఆశపడతారు.
ఓకే.
వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు, ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకోవచ్చు. కాకపోతే వైరల్ లోడ్స్ చాలా తక్కువ ఉండాలి, వైరల్ లోడ్స్ తక్కువ ఉండాలి. అండ్ వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ ఉంటాయన్నమాట.
ఓకే.
కొంతమంది నేచురల్గానే కన్సీవ్ అవ్వచ్చు, కొంతమందికి ఐయుఐ, ఐవీఎఫ్ అట్లాగా ట్రాన్స్మిట్ చేస్తారు. సో వీళ్ళన్నిట్లో ఉద్దేశం ఏంటంటే contamination and being expose to ఈ వైరల్ లోడ్ కానీ అదర్ ఇన్ఫెక్షియస్ డిసీజెస్ కానీ ఉండేది తక్కువగా ఉండేటట్లు చూసుకొని దాని రిలేటెడ్ మెథడ్స్ తీసుకుంటారన్నమాట. అండ్ కొన్ని అయితే కనుక ఈ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ వల్ల క్యాన్సర్స్ కూడా వస్తాయి. లైక్ ఎస్పెషల్లీ ఈ ఏమన్నా cervical cancer.
Oh my God.
Cervical క్యాన్సర్కి one of the common foremost reason కూడా multiple sexual partners,
Okay.
early age of intercourses ఇవన్నీ కూడా.
సో వీటన్నింటినీ మనం కన్సిడర్ చేయొచ్చు.
ఓకే మేడం, అలాగే ఇప్పుడు షుగర్ అనగానే చాలా మంది డయాబెటిక్ పేషెంట్స్ ఇంట్లో ఉన్నారంటేనే చాలా భయం అయిపోతుంది. నెక్స్ట్ వచ్చే పిల్లలకి తండ్రి వల్ల డయాబెటిక్స్ వస్తుందనో లేకపోతే తల్లి వల్ల డయాబెటిక్స్ వస్తుందనో, మరి ఇప్పుడు భార్యకి లేదా భర్తకి ఎవరికైనా ఉంటే ఇంటర్ కోర్స్ చేయడం వల్ల లేకపోతే I mean like sexually close ఉండడం వల్ల వాళ్ళకి భార్యకి కానీ భర్తకి కానీ షుగర్ వచ్చే అవకాశం ఉంటుందా?
No, it is not a sexually transmitted diseases. Diabetes అయితే అది ఎవరి ఇన్హెరిటెన్స్ వాళ్ళకు ఉంటుంది. జెనెటిక్ ఫ్యాక్టర్స్ కానీ, మెటబాలిక్ ఫ్యాక్టర్స్ కానీ, మనకి మన లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ డయాబెటీస్ రావటానికి, డయాబెటీస్ కంట్రోల్లో ఉండటానికి కారణమవుతాయి.
పిల్లలకు వస్తుందా మేడం అది?
పిల్లలకి మదర్ నుంచి ఫాదర్ నుంచి వచ్చే ఛాన్స్ ఉండొచ్చు, అది జెనెటిక్ ఫ్యాక్టర్. అంతేగాని వాళ్ళిద్దరు ఇంటర్ కోర్స్ ఇప్పుడు ప్రొటెక్షన్ తీసుకోకపోవడం వల్ల పిల్లలకి వస్తుంది అన్నదైతే కాదు. అది జెనెటికల్లీ డిటర్మైండ్ అయితే మదర్ ఫాదర్కి డయాబెటీస్ ఉంటే కనుక పిల్లలకి వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ. సో అందుకనే వాళ్ళు ఫస్ట్ నుంచి ప్రీ డయాబెటీస్ స్టేజ్ ఐడెంటిఫికేషన్ దగ్గర నుంచి డయాబెటీస్ ఉన్నారా లేదా ఐడెంటిఫై చేయడం చాలా ఇంపార్టెంట్.
ఓకే. సో మేడం, ఇప్పుడు ఇందాక మీరు మాట్లాడుతూ అన్నారు లైక్ ఎర్లీ ఏజ్లో లైక్ బిలో 18 or something ఆ టైంలోనే సెక్స్లో ఫస్ట్ టైం పాల్గొనడం వల్ల లైక్ ఫర్దర్లో ఏమైనా కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుందా ఎర్లీ స్టేజ్లో ఇంటర్ కోర్స్ చేయడం వల్ల?
Yeah, early intercourses and ఈ అన్ప్రొటెక్టెడ్ ఇంటర్ కోర్సెస్ ఎప్పుడు కూడా లైఫ్ థ్రెటనింగ్ అనే అనను, ఈ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్కి ఎక్కువ ఆస్కారం ఉంటుంది.
ఓకే.
ఎప్పుడు కూడా వాళ్ళలో కొంచెం ఇమ్మెచ్యూరిటీ ఉంటుంది. ఆ తర్వాత not having a proper ఏమనాలి ఇంటిమసీ, హైజీన్ కానీ అవన్నీ ఉండకపోవచ్చు.
Not using anything.
so And that వాళ్ళు కొంచెం అగ్రెసివ్గా ఉంటారు. అందువలన ఈ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ రేట్ కూడా, రిస్క్ అండ్ రేట్ వాళ్ళల్లో చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అండ్ ఈ హెచ్పివి వ్యాక్సిన్ ఆ టైంకి వేసుకోకపోతే కూడా ప్రొటెక్షన్ రేట్ తక్కువ ఉంటుంది కాబట్టి సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అండ్ దాని రిలేటెడ్ ఇన్ఫెక్షన్స్ కూడా ఎక్కువ ఉంటాయి.
వచ్చే అవకాశం. ఓకే. సో మేడం, ఇప్పుడు కుంకుమ పువ్వు తింటే పిల్లలు తెల్లగా పుడతారు అని చెప్పేసి ఇప్పటికి సినిమాలలో కూడా చాలా చూపిస్తూ ఉంటారు. పిల్లాడు అందంగా పుడతాడంట కుంకుమ పాలు ఇవ్వండి అని చెప్పేసి అంటారు. నిజమేనా మేడం అది?
కుంకుమ పువ్వుకి నిజంగా చెప్పాలంటే కొన్ని టైప్ ఆఫ్ ఇవి ఉన్నాయి దాని కెమికల్స్ లో. అంటే లైక్ మీకు అంత మెడికల్ గా చెప్పాలి అని అంటే అది పోయి జెనెటిక్ గా ఆల్రెడీ ప్రీ డిటర్మైండ్ కలర్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేసి చేంజ్ చేసేసి అంత ఇదైతే లేదు.
ఉండదు.
ఊరికే కుంకుమ పువ్వు తాగితే పాలు రెడ్గా అయితే బేబీ కూడా రెడ్గా అయిపోతుంది అనేది it's a false belief.
Okay.
అది అసలు నమ్మటానికి లేదు. కాకపోతే కొన్ని కొన్ని అందులో ఉండే మంచి లక్షణాలు ఏదైతే ఉన్నాయో, ప్రతి ఇప్పుడు ఫుడ్లో కొన్ని న్యూట్రియంట్స్ ఉంటాయి, అవి మన బాడీకి హెల్త్కి ఇంప్రూవ్ చేయటానికి, హెల్త్ కాపాడటానికి హెల్ప్ అవుతాయి. The same qualities this కుంకుమ పువ్వు కూడా ఉన్నాయి. అంతేగాని అది ఆల్రెడీ ప్రీ డిటర్మైండ్ మన స్కిన్ కలర్ కానీ మన జెనెటిక్ ఇన్హెరిటెంట్ చేంజెస్ కానీ వాటిని అయితే చేంజ్ చేయదు.
ఏమో. ఓకే. సో మేడం, అంటే ఇప్పుడు ఎక్కువ వింటూ ఉంటారు, మీరు కూడా యాక్చువల్లీ చాలా మంది దగ్గర వినే ఉంటారు, కంటిన్యూస్గా అబార్షన్స్ అవుతున్నాయి మేడం మాకు, లైక్ మేము ఎన్నిసార్లు ట్రై చేసినా ఎట్ the end అది అబార్షన్కే వెళ్తుంది, లేకపోతే బిడ్డ కడుపులోనే చనిపోవడం జరుగుతుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. రీజన్స్ చూస్తే ఎక్కువ మట్టుకు ఎలాంటి సివియర్ ప్రాబ్లమ్స్ లేవు అని. మరి దీనికి మెయిన్ రీజన్స్ ఏమేమి ఉండొచ్చు మ్యామ్?
మల్టిపుల్ ప్రెగ్నెన్సీ లాసెస్కి చాలా రకాల కారణాలు ఉంటాయి. సో వాళ్ళకి జెనెటికల్గా ఏమైనా చేంజెస్ ఉన్నాయా, కొన్ని యాప్లా సిండ్రోమ్స్ అంటారు, అంటే యాంటీ ఫాస్ఫోలిపిడ్ యాంటీబాడీ సిండ్రోమ్స్ అంటారు. అండ్ లేకపోతే వాళ్ళలో థైరాయిడ్ అబ్నార్మాలిటీస్ అయి ఉండొచ్చు, లేదా అదర్ ప్రీ జెనెటిక్ అంటే లైక్ మెనీ టైమ్స్ నేచరే కనుక బేబీ సరిగ్గా ఫామ్ కావట్లేదు, క్రోమోజోమల్ ఎనామలీ బేబీ అయితే కనుక నేచరే ఎక్స్పెల్ చేయడానికి ట్రై చేస్తుంది.
Okay.
50% of the causes వచ్చేసి నేచరే ప్రొటెక్ట్ చేస్తుంది అబార్షన్స్కి. 50% ఆఫ్ the causes వచ్చేసి అందులో మనం ఐడెంటిఫై చేయాలి. అంటే లైక్ మనకి ఏమైనా సిస్టమిక్ డిసీజెస్ ఏమైనా ఉన్నాయా, థైరాయిడ్ ఉందా, లేకపోతే బ్లడ్లో ఫోలిక్ యాసిడ్ డెఫిషియన్సీస్ ఉన్నాయా, అండ్ అదర్ సిస్టమిక్ కండిషన్స్ ఇంకేమైనా ఉన్నాయా ఐడెంటిఫై చేయాలి. అండ్ రిపీటెడ్గా ఇన్ని అబార్షన్స్ అవుతున్నాయి అని అంటే మనం ఫస్ట్ బోత్ ఫాదర్ ఎక్కువ ఫాదర్ని మదర్ని సైమల్టేనియస్గా ఇవాల్యుయేట్ చేస్తాం. ఇవాల్యుయేట్ చేసి వాళ్ళల్లో ఏంటి కండిషను, ఎందుకు కొన్ని blood test, genetic analysis, karyotyping ఇట్లాంటివి చేస్తాం. చేసి వీటిల్లో కరెక్టబుల్ కాజెస్ ఏదైనా ఉంటే అది ఎంతవరకు కరెక్ట్ చేయొచ్చు అనేది మనం చెప్తాం. లేదు కరెక్టబుల్ కాజెస్ లేదు అని అంటే వాళ్ళకి ఐవీఎఫ్ కానీ, లేకపోతే డోనర్ ఎంబ్రియోస్ కానీ, డోనర్ ఎగ్స్ అట్లా సెమెన్ అట్లా వెళ్ళటం కానీ చెప్తాం అన్నమాట. సో ఇవి మల్టిపుల్ అబార్షన్స్కి కారణాలు. అండ్ ఇంకొక సెకండ్ ట్రైమిస్టర్ వరకు వచ్చేటప్పటికి ఏంటంటే బేబీ ఫామ్ అవుతుంది, బేబీ హెల్తీగానే ఉంటుంది, కానీ యూట్రస్ బేబీని తట్టుకోలేదు, అంటే క్యారీ చేసే కెపాసిటీ ఉండదు, అంటే యూట్రైన్ సర్వికల్ ఇన్కాంపిటెన్స్ అంటారన్నమాట. లేదు యూట్రస్లో రకరకాల ప్రాబ్లమ్స్, అంటే యూట్రస్ స్ట్రక్చర్ బేబీ గ్రోత్ అయ్యేదానికి సరిగ్గా లేకపోతే అప్పుడు మల్టిపుల్ అబార్షన్స్ అవుతాయి. సో అప్పుడు ఇవి రిపీటెడ్గా ఇట్లానే అయితే కనుక వీల్ ట్రై టు ఐడెంటిఫై ఏంటి కాజ్ అనేది. ఆ కాజ్ బట్టి యూట్రస్ ప్రాబ్లమ్ అయితే యూట్రస్ని రెక్టిఫై చేయడానికి ట్రై చేస్తాం, సర్విక్స్ కాజ్ అయితే సర్విక్స్ రెక్టిఫై చేయడానికి ట్రై చేస్తాం, అండ్ ప్రొఫిలాక్టిక్ స్టిచెస్ వేస్తాం. ఇవన్నీ కూడా మనకి ఎందుకు రీజన్ అవుతుంది అని తెలిస్తే దాన్ని బట్టి మనం
ట్రీట్మెంట్ అని కంటిన్యూ
ట్రీట్మెంట్ చేసేదానికి యూజ్ అవుతుంది. అండ్ లేటర్ ఏజెస్లో సెవెంత్, ఒక్కొక్కసారి సెవెంత్ మంత్, ఎయిత్ మంత్ అట్లాంటప్పుడు బేబీ మనకు తెలియకుండానే లోపలే డెత్ అయిపోతూ ఉంటాయి, ఐయుడీస్ అంటాం. ఇట్లాంటి వాటికి రీజన్స్ చాలా వరకు కూడా అన్ఎక్స్ప్లెయిన్డ్ కాజెసే ఉంటాయి. అండ్ కొన్ని ఎక్స్ప్లెయిన్డ్ కాజెస్ ఏంటంటే వాళ్ళకి బాగా షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉండడం, లేకపోతే చాలా ఫ్లక్చుయేటింగ్ బీపీస్ ఉండటము, లేకపోతే థ్రాంబోఎంబోలిక్ ఫినామినన్స్ ఉండటం. కొన్నింటికి ఏం రీజన్ ఉండదు, మనం ఐడెంటిఫై చేద్దామని ఎంత అటాప్సీకి పంపించినా మెనీ టైమ్స్ నార్మల్గానే ఉంటుంది. సో వాళ్ళలో ఎక్కువ మేము అటాప్సీకి పంపించి, ప్లసెంటల్ అటాప్సీకి కూడా పంపించి ఐడెంటిఫై చేసిన రీజన్ ఏంటి అంటే blood supply to the baby చాలా గ్రాడ్యువల్గా గ్రాడ్యువల్గా తగ్గుతా వచ్చి ఆల్ ఆఫ్ ఏ సడన్ ఆగిపోతూ ఉంటుంది అనమాట. మనకు తెలియదు రీజన్ ఏంటి అనేది.
ఓకే.
సో ఆగిపోవడానికి కారణం ప్లెసెంటేషన్ అంటే ప్లెసెంటా బెడ్ యూట్రస్ అతుక్కునేటప్పుడు చాలా డీప్గా వెళ్ళి అతుక్కుంటుంది. అట్లాంటి సిచ్యువేషన్స్లో ఏదైనా ఇబ్బంది అయితే కనుక, ఈ ప్లెసెంటేషన్ ఇబ్బంది అయితే కనుక ఎక్కువ అబార్షన్స్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. Abortions in the sense IUDs అంటే లేటర్ వీక్స్ ఆఫ్ జెస్టేషన్లో డెత్స్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు.
ఓకే. అంటే మనం ఇప్పుడు మనం వినకపోవచ్చు, బట్ ఇప్పటికీ కూడా కొన్ని ఫ్యామిలీస్లలో ఎట్లా అంటే ఆల్రెడీ తను ప్రెగ్నెంట్గా ఉంటుంది, అప్పుడు కూడా ఇంటర్ కోర్స్ చేస్తూ ఉంటారు. దానివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా మ్యామ్?
సో ప్రెగ్నెన్సీలో ఇంటర్ కోర్స్ అనేది అది సిట్యువేషన్స్ లైక్ యాంటీపార్టమ్ హెమరేజ్ అంటారు. అంటే ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ అనేది కొన్ని అందులో బ్లీడింగ్లో కూడా టూ టైప్స్ ఆఫ్ బ్లీడింగ్ ఉంటాయి, abruptio placenta and placenta previa. వీళ్ళల్లో ఏంటి అంటే మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ప్లెసెంటా ప్రీవియాకి ఇంకా ఎక్కువ కేర్ఫుల్గా ఉండాలి. ప్లెసెంటా టచ్ చేస్తే బ్లీడ్ అవుతుంది.
ఓకే.
అట్లాంటి సిచ్యువేషన్స్లో, లేకపోతే కొంతమంది ఊరికూరికే బ్లీడ్ అవుతూ ఉంటుంది ఏం రీజన్ లేకుండా, అట్లాంటి సిచ్యువేషన్స్లో సర్వికల్ ఇన్కాంపిటెన్స్ ఉంటుంది. సర్వికల్ ఇన్కాంపిటెన్స్ అంటే ఏమైనా ఇబ్బంది, సర్విక్స్ తట్టుకోలేకపో సిచ్యువేషన్స్లో మేము స్టిచెస్ వేసే కండిషన్స్లో వాళ్ళకి చెప్తాము, మీరు ఇంటర్ కోర్స్కి వెళ్ళొద్దు, ప్లెసెంటా వీక్గా ఉంది, దాన్ని డిస్టర్బ్ చేయొద్దు, అట్లాంటి సిచ్యువేషన్స్లో అయితే ఇంటర్ కోర్స్కి వెళ్ళొద్దు అని చెప్తాం. But as long as the mother is comfortable, ఏం వెళ్ళొచ్చు, ప్రాబ్లం ఏం లేదు, నష్టం ఏం లేదు.
They can. ఓకే, సో వాళ్ళ కంఫర్ట్ ని బట్టి వాళ్ళు
వాళ్ళ పెద్ద కపుల్ కంఫర్టే. మెడికల్ ఇండికేషన్స్ ఏమి లేకపోతే కపుల్ కంఫర్ట్.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.